రామ జన్మభూమి దగ్గర కొన్ని టెంట్లు ఏర్పాటు చేశారు మందిరానికి వెళ్ళేటప్పుడు ఎక్కడికక్కడ సెక్యూరిటీ పరంగా పోలీసులు ఉండడానికి టెంట్లు ఏర్పాటు చేశారు కానీ ఇప్పుడు అదే టెంట్స్ లో ఎవరైతే స్వామివారి దర్శనానికి వచ్చారో వాళ్ళు మోర్చపోయి పడిపోయి ఉన్నారండి ఆ తోపులాటలో అసలు ఏం చేయాలి అర్థం కాని పరిస్థితి చాలా మంది మహిళలు కావచ్చు పెద్ద వయసు ఉన్న వాళ్ళు కావచ్చు చాలా కష్టతరంగా ఉంది మాకు నెమ్మదిగా వెళ్తే సరిపోతుంది కదా వాళ్ళది ఒకటే భావన నెమ్మదిగా వెళ్తే సరిపోతుంది కదా ఎందుకు అంత తోసుకోవడం అని కానీ ఆత్రుతతో లోపలికి వెళ్ళాలి దర్శనం చేసుకోవాలన్న గుహలంతో ఇక్కడ చూడొచ్చు ఈమెకి కళ్ళు తిరిగి పడిపోయింది ఆ పెద్ద కొంచెం వాటర్ ఇస్తూ ఉన్నారు గౌతమ్ న్యూరో కేర్ బ్రెయిన్ స్ట్రోక్ మైగ్రేన్ ఫిట్స్ బ్రెయిన్ అండ్ స్పైన్ సర్జరీస్ కి బెస్ట్ న్యూరో సర్జన్ దగ్గర దగ్గర ఆమె పావు గంట వరకు కనీసం స్పృహలోకి కూడా రాలేదు ఇక వీళ్ళందరూ కూడా ఏం కాదు ధైర్యంగా ఉండండి అని చెప్తున్నారు ప్రశాంతంగా స్వామివారి దర్శనం చేసుకుందామని వచ్చాం కానీ ఈ విధంగా అవుతుందని అనుకోలేదు అనేది వీళ్ళందరి భావన కొంతమందికి అయితే మోకాళ్ళు కొట్టుకుపోయాయి పెద్దవాళ్ళకి అమ్మ మేము ఏం చేసాం దర్శనానికి కదా వచ్చాం అయినా చూడ ఎలా చేశారు అంటే వాళ్ళు అడుగుతుంటే నిజంగా బాధ అనిపిస్తుంది రామచంద్ర ఇంత బాధ ఎందుకు అని కానీ ఆయన దర్శనం కోసం వచ్చినప్పుడు కాస్తంత సమయం పాటిస్తే ఒక్కసారి అక్కడ చూడొచ్చు లైన్ దగ్గర మొత్తం ఎక్స్ట్రా అంటే అదనపు బలగాలని కూడా తీసుకొచ్చారు ఇలాంటి పరిస్థితి ఉంటుంది అని ముందే ఊహించే కానీ కంట్రోల్ చేయడం కష్టంగా ఉంది ఒక్కసారి ఇక్కడి నుంచి మార్గం చూడండి ఇవి రెండు మార్గాలు ఉంటాయి ఒకటి రామ్ జన్మభూమి ఇటు నుంచి అంటే హనుమాన్ గర్హి నుంచి వచ్చే దారి ఇంకొకటి రామ్ పద్ అని చెప్పి ఇంకొక దారి అక్కడే రోడ్ నెంబర్ వన్ వన్ నెంబర్ ఎలాకేట్ చేశారు అక్కడే మాక్సిమం కంట్రోల్ చేసి ఉంటే గనక అక్కడి నుంచి బారికారికేజ్ లాగాను ఒక క్యూ లైన్ లాగా పెట్టుంటే ఈ పరిస్థితి వచ్చేది కాదు అని ఎవరైతే ఇబ్బంది పడుతున్నారో వాళ్ళు చెప్తున్న మాటలండి ఇదే విషయం పోలీసులను అడిగితే గనక కంట్రోల్ చేసే ప్రయత్నం మేము చేసినప్పటికీ తోసుకుంటూ వచ్చేస్తున్నారు ఇది ఎవరి వల్ల కావటం లేదని వాళ్ళు ఇరువైపులా వాళ్ళ వాళ్ళ వాదనలు కరెక్ట్ అయినప్పటికీ కానీ ఏం చేయలేని స్థితి ఒకటే మాట చెప్తూ ఉన్నారు ఇక్కడ బ్లూ డ్రెస్ లో ఉన్న బ్లూ కలర్ డ్రెస్ ఉన్న వాళ్ళందరూ కూడా అదనపు బలగాలు ఇప్పటికిప్పుడు వాళ్ళు దింపారు ఎంత పరిస్థితి ఉంటుందని చెప్పి ఎక్కడికక్కడ విడతల వారీగా జనాలు వదులుతున్న పరిస్థితి ఓవైపు అంతా మనం యూపీ పోలీస్ ని చూస్తున్నాము ఇటువైపు అంతా రెండు మార్గాలు ఉన్నాయి వాస్తవానికి చెప్పాలంటే లోపలికి వెళ్ళడానికి కానీ ఒక దగ్గరికి వెళ్ళిన తర్వాత అందరినీ ఒకే దగ్గర కలిపేస్తూ ఉన్నారు జస్ట్ ఒక సింగిల్ పాయింట్ దగ్గర సెక్యూరిటీ చెక్ అనేది రెండు సార్లు చేస్తున్నారు ఇలాగే ఎవరైతే సామాన్లు తెచ్చుకుంటారో వాళ్ళందరూ కూడా లాకర్స్ వాళ్ళ లాకర్స్ లో పెట్టుకునేందుకు వీలుగా ఫ్రీ సర్వీస్ అయితే అందిస్తూ ఉన్నారు కానీ ఒకటే చెప్తూ ఉన్నారు మా సామాన్లు కానీ మమ్మల్ని మాకు చాలా ఇబ్బంది కలిగింది ఇంత ఇబ్బంది ఏంటి కనీసం సదుపాయాలు లేవనే మాట వేళ నుంచి వినపడుతున్నప్పటికీ సమయం పాటించాలి ఇది ఒక్కటే ప్రతి ఒక్కరు చెప్తున్నమాట అందరం దర్శనం చేసుకుందాం నెమ్మదిగా స్వామివారి దగ్గరికి వెళ్దాము మేబీ ఫస్ట్ డే కాబట్టి ఈ ఆత్రుత ఈ కుతూహలం ఉంటుంది కొంచెం రోజు గడి కొద్దిగా గంటలు గడిచే కొద్ది ఉదయం ఇంకా ఎక్కువగా ఉందట పరిస్థితి అంటే ఇంత చాలా ఎక్కువ మంది వచ్చారు చలిని కూడా లెక్క చేయకుండా వచ్చారు పన్నెండింటికి కూడా మంచు పడుతుంది ఇక్కడ ఇంత చల్లగా ఉంది వాతావరణం పన్నెండు డిగ్రీలు ఉంది అయినప్పటికీ దీనికి కూడా లెక్క చేయకుండా కొంచెం కొంచెం ఎండ్ వస్తుంది తెల్లవారుతున్నట్టుగా అయినా ఏవి లెక్క చేయకుండా వస్తూనే ఉన్నారు వస్తూనే ఉన్నారు శ్రీరాముడు దర్శనం కోసం ఆ దర్శనం కోసం వచ్చేవాళ్ళు కూడా తోసుకోకుండా వస్తే ఇంకా బాగుంటుంది సో ఇది చూసి ఎవరైనా కూడా కాస్త వెయిట్ చేసి రండి రామయ్య మన రామయ్య వచ్చేసాడు ఇక్కడే ఉంటాడు మనం నెమ్మదిగా ప్రశాంతంగా దర్శనం చేసుకుందాం

రాముడి దర్శనం కోసం వచ్చాం ఇలా జరిగింది అని చెప్పి బాధపడుతున్నారు ఆవిడ మొత్తం ఇక్కడంతా గట్టిగా తోసేటప్పటికి ఆమెకి నాకు ఊపిరి కూడా ఆడలేదని చెప్తూ ఉన్నారు పాపం పానీ దర్శన్యోవా అభి అచ్చా టీకే సంబాలు గారు థోడీ దేర్మే అప్పు దర్శన్ మిల్తా శ్రీరామ్ భగవాన్ రామా ఇంకా ఏమనాలి వీళ్ళతో నాకు నిజంగానే బాధ అనిపిస్తోంది ఎక్కడెక్కడి నుంచో దూర దూర ప్రాంతాల నుంచి వస్తున్నారు దర్శనం కోసం అని చెప్పి వాళ్ళకి అవ్వట్లేదు ఇంకా మేము ఏం చేయాలి మాకు తెలిసిన వాళ్ళు కూడా ఎవరు లేరనే వాళ్ళు మాట చెప్తున్నారు వీళ్ళకి ఇంకా ప్రాబ్లం ఏంటంటే లగేజ్ అంతంత తెచ్చుకుంటున్నారు ఇక్కడ ఉండడానికి అని చెప్పి ఎందుకంటే చలి కదా దుప్పట్లని ఇంకా ఎక్స్ట్రా జర్కిన్స్ అని ఇవన్నీ తెచ్చుకుంటున్నారు వాళ్ళు చలి కాచుకోవడానికి చలిని ఆపేలాగా అవన్నీ పట్టుకుని మోసుకొని తీసుకుని వెళ్ళాలి ఎక్కడన్నా లాకర్లో పెట్టుకుందామని అంటే అసలు ఛాన్సే లేదని అంటున్నారు సో ఇక్కడ చాలా మంది కూర్చున్నారు లైన్ లో వెళ్ళి వెళ్లి అలసిపోయి గేమి చేయలేక కాసేపు హోల్డ్ అవుతున్నారు ఇక్కడ ఈ గ్యాప్ చూసారా ఈ మధ్యలో ఉన్న ఈ గ్యాప్ ఏంటంటే ఇక్కడ వరకు అంటే విడతల వారీగా వదులుతున్నారు అనమాట అందుకే ఇక్కడ ఎంత ఖాళీగా కనిపిస్తుంది మళ్ళీ ఎక్కడి నుంచి అక్కడ చూడొచ్చు ఒక థ్రెడ్ తో జస్ట్ ఒక థ్రెడ్ తో ఆపుతున్నారు అంతే అక్కడ నుంచి మళ్ళీ ఆ చివరి వరకు రామ్ దగ్గర దగ్గర ఒక కిలోమీటర్ మేర ఇసుక వేస్తే రాలనంత మంది పబ్లిక్ ఉన్నారండి అంత దారుణంగా ఉంది ఇక్కడ అంటే హెవీగా ఉన్నారు క్రౌడ్ రక్తజనం చాలా మంది ఉన్నారని చెప్పొచ్చు చాలా మంది ఇక్కడికి వచ్చి అలిసిపోయి మధ్యలో కూర్చున్నారు ఆ తోపులాట్లో భరించలేక మళ్ళీ అక్కడ ప్రారంభించాము మళ్ళీ వెళ్దామని వాళ్ళందరూ చెప్పేది ఒకటే జై శ్రీరామ్ జై శ్రీరామ్ అనుకుంటూ వెళ్ళిపోతాం ఎంత పడినా కష్టం స్వామివారి దగ్గరికి వెళ్ళలేకపోతుంది అనే భావన వీళ్ళందరూ అక్కడి నుంచి వచ్చినట్లు ఇక్కడ ఎంత వెయిట్ చేస్తున్నారు చూడండి వీళ్ళందరూ కూడా వచ్చి కాసేపు వెయిట్ చేసి మళ్ళీ అక్కడ స్టార్ట్ అవగానే మళ్ళీ మొదలవుదాం అని వెళ్దాం అనుకున్న వాళ్ళే సో మొత్తం మీద ఇది రామ జన్మభూమి దగ్గర జస్ట్ ఒక పది అడుగుల దూరంలో ఉన్నామంతే ఆలయానికి లోపలికి వెళ్లేందుకు వీలుగా ఉంటుంది నిజంగా సరిగ్గా సమయం పాటించి ఒక లైన్ ప్రకారంగా వెళ్తే ఖచ్చితంగా ఉంటుందండి ఒక వ్యక్తి వస్తున్నారు చూడండి శ్రీరాములు వారి దర్శనానికి సాష్టాంగ నమస్కారాలు చేసుకుంటూ వస్తున్నారు స్వామీజీ సాక్ష నమస్కారాలు చేసుకుంటూ వస్తున్నారు మొక్కు అనుకుంటా ఆ మొక్కు ప్రకారంగా వారు రావడం మనం చూస్తున్నాం కాజే కన్యాకుమారి నుంచి వస్తున్నారంట ఢిల్లీ వరకు పాదయాత్రగా వచ్చారు అక్కడి నుంచి అంటే ఎప్పుడైతే అయోధ్య ఎంటర్ అయ్యారో అక్కడి నుంచి సాక్షాంగ దండవత్ ప్రణామాలంటే సాష్టంగా నమస్కారాలు చేసుకుంటూ వస్తున్నారు అంటే వారికి అనుకూలంగా ఆ ఏర్పాట్లు కూడా వారు చేస్తున్నారు కానీ ఇక్కడ నుంచి అసలు ఆయన లోపలికి వెళ్ళ ఎలా వెళ్తారని చెప్పి ఇక్కడ అందరూ అదే మాట్లాడుకుంటున్నారు చాలా కష్టంగా ఉంది పరిస్థితి ఎవరి మొక్కులు వాళ్ళవి ఆ రామయ్య గురించి అందరికీ అవి నెరవేరాలి ప్లస్ అందరికీ ఆ స్వామి కనపడాలనే కోరుకుందాం జాగ్రత్తగా వెళ్ళాలని అందరూ చెప్తున్నారు ఇలా ఒక్కొక్కరు కానీ ఎవరైతే సొమసిల్లు పడిపోయారో వాళ్ళని చూస్తే నిజంగా బాధ అనిపిస్తుందండి సరే మాట్లాడదాం మీరయ్యా తెలుగు తెలుగు ఆంధ్ర నుంచి వచ్చారు వచ్చారు టెంపుల్ పేరు శ్రీనివాస్ రెడ్డి ఎప్పుడు నాలుగు రోజులైంది పంతొమ్మిదవ తేదీ వచ్చిన దర్శనం అయిందా దర్శనం అయింది ఇంకా అయింది తోపులాట స్వామివారు ఎలా ఉన్నారు స్వామివారు స్వామివారు సోమవారం బాగున్నారు బాగుంటారు ఇంకొక మాట లోపల ఎలా ఉంది అసలు ఆలయం లోపల పరిస్థితి చాలా సూపర్ గా ఉంది చాలా బాగుంది బాగుతున్నారు లోపల తోసుకుంటున్నారు చాలా తోస్తున్నారు కాళ్ళు తగిలినాయి కాళ్ళు తగిలినాయి మాకు కూడా కాళ్ళు తగిలినాయి ఏరే వాళ్ళకి వచ్చి ఏరే వాళ్ళకి వచ్చి ఏరే వాళ్ళకి వచ్చి కాలు ఇరిగిపోయింది ఒక ఆమెకు వచ్చి చెయ్యి ఇరిగిపోయింది చాలా ఇబ్బందిగా ఉంది తోపులాట వల్లే తోపులాట వల్లే సో ఇది పరిస్థితి లోపల చాలా దారుణంగా ఉంది ఆ ఎంత ఘోరంగా అంటే తోపులాట వల్ల కాళ్ళు చేతులు విరిగిపోతున్న పరిస్థితి ఈ హడావిడే భయమేస్తోంది నిజంగా అందరూ అదే మాట చెప్తున్నారు లోపల ఎందుకు తోసుకుంటున్నారు తోసుకుంటున్నారండి ఆ శ్రీరాముడి దైవ దర్శనం బాజరగాల ముందు ఎవరికి ఏం అవ్వకుండా అందరూ క్షేమంగా దర్శనం చేసుకుని ఇళ్లకు వెళ్ళాలని కోరుకుందాం ఈ పరిస్థితి చూసిన మీరు దీన్ని బట్టి ప్లాన్ చేసుకోండి నెమ్మదిగా రండి స్వామివారి దర్శనం చేసుకోండి ప్రత్యేకించి ఆలయ ట్రస్ట్ ఒక మాట కూడా చెప్పింది ఈ నేపథ్యంలో ఏంటి అని అంటే రాష్ట్ర ఇప్పుడు రామయ్య అందరి వాడు భారతదేశానికి సంబంధించిన అన్ని రాష్ట్రాల వాళ్ళు రావాలి మన రామయ్య కాబట్టి ఒక్కొక్క రాష్ట్రానికి ఇన్ని రోజులు అని చెప్పి మేము వెలకట్ చేస్తూ ఉన్నాము ఆ రోజుల్లో మీరు వచ్చి ఆ రాష్ట్రం నుంచి మీరు వచ్చి దర్శనం చేసుకుంటే గనక సకల సౌకర్యాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ వాటితో పాటుగా మీకు దర్శనం చేపించి పంపుతామని చెప్పి ట్రస్ట్ చెప్తుంది అయినప్పటికీ మనకు ఒక కుతూహలం ఉంటుంది ముందే చూసేద్దాం అని చెప్పి ఆ కుతూహలతో రావాలనుకుంటే ఇవన్నీ గుర్తుపెట్టుకుని వీటికి తగ్గట్టుగా మీరు ఏర్పాట్లు చేసుకుని దయచేసి రండి జయ శ్రీరామ్